అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఈ పర్వదినాన మహాశివుని కొన్ని కథలు మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు మహాశివుడి కథలు కానీ విన్నవారికి, చదివిన వారికి ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. మనసులో శివయ్యని నింపుకొని భక్తి శ్రద్ధలతో ఈ కథలు వినండి, శివయ్య అనుగ్రహం పొందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మహాశివుని లీలలు విందామా? బ్రహ్మ, విష్ణువు, శివుని పంచకృత్యాలు ఏమిటో వివరించమని చెప్పమని కోరారు. పరమేశ్వరుడు వారితో, బ్రహ్మ విష్ణువులాగా నేను చేసే పంచకార్యాల జ్ఞానం కర్మేంద్రియాల ద్వారా అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. వివరిస్తాను, ఏకాగ్రతతో వినండి. జగత్తును ప్రాణులను సృష్టించడం ప్రారంభించటానికి సృష్టి అంటారు. సృష్టించి పెరుగుతున్న విశ్వాసాన్ని ప్రాణులని క్రమ పద్ధతిలో పెరిగేలాగా క్రమశిక్షణలో ఉంచి కాపాడుతూ రక్షిస్తూ ఉండటాన్ని స్థితి అంటారు. పెరిగి పెద్దదై విశ్వరూపం పొందిన ప్రపంచాన్ని సూక్ష్మ రూపానికి మార్చి మూలస్థితిని తీసుకురావడానికి సంహారం అంటారు. అనగా ఎక్కడ నుంచి జగత్తు సృష్టి ఆరంభమైనదో అందులో తిరిగి సర్వం లయం అయిపోతుంది. సూక్ష్మీకరించబడిన అనగా లయమైన జగత్తును తిరిగి పునర్సృష్టి వరకు పరీక్షించడానికి తిరోభావం అంటారు. మోక్షం ప్రసాదించుటాన్ని అనుగ్రహం అంటారు. ఈ ఐదు కార్యాలను పంచకృత్యాలు అంటారు. ఇందులో సృష్టి, స్థితి, సహకార, తిరోభావాలు విశ్వాసానికి సంబంధించినవి. ఐదో కార్యమైన మోక్ష అనుగ్రహం మాత్రం నా యందు స్థిరంగా ఉంటుంది. అనగా శివుని మాత్రమే సాధ్యమైనది. చైతన్య స్వరూపుడైన నేను పంచభూతాత్మకమై ప్రకృతి ఆధారంగా నిలిచి ప్రకృతి ద్వారా ఈ పంచకృత్యాలను నెరవేరుస్తూ ఉంటాను. భూమి నుంచి సమస్తం పుడతాయి, జలం ద్వారా పెరుగుతాయి, అగ్ని ద్వారా సంహరింపబడతాయి, వాయువు కారణంగా అదృశ్యమవుతాయి, అనగా తిరోభావం చెందుతాయి, ఆకాశం ద్వారా అనుగ్రహం పొందుతాయి. ఈ విధంగా పంచకృత్యాలను ప్రకృతి ద్వారా నెరవేరుస్తాయి. ఈ అనంత విశ్వంలో పంచభూతాలు మినహా ఆరవ భూతం లేదు. జ్ఞానులు మాత్రమే ఈ సత్యం గ్రహిస్తారు. ప్రకృతి మాయ అనే ఒక తెర వెనుక ఏమైందో అజ్ఞానులు గ్రహించలేరు. ఈ ఐదు కార్యాల నిర్వహణ కోసమే నేను పంచముఖుడిని అయ్యాను. మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం పొంది ఒకరు బ్రహ్మ సృష్టి కార్యానికి, మరొకరు విష్ణు సంరక్షించే స్థితి కార్యానికి పొందారు. సంహార తిరోభావాలు రెండూ రుద్రుడు మహేశ్వరుడు చేస్తాడు. ఐదవ కార్యమైన మోక్ష అనుగ్రహం సర్వాతీతుడైన నేను మాత్రమే చేయగలను.
రుద్రం మహేశ్వరులు నిరహంకారులైనందున నాతో సమమైన రూపం, వేషం, వాసన, ఆసన, ఆయుధాలు పొందారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించడం వలన నావిగాని వేరే రూపాలు పొందారు. అవివేకులై ఆధిపత్యం కోసం గొడవపడ్డారు. ఇంకెప్పుడు ఈ విధంగా జరగకుండా ఉండటానికి, నా యందు ధ్యాన నిష్ట కలగటానికి ప్రణవ పంచాక్షరి మంత్రం ఇస్తున్నాను. ప్రణవమైన ఓంకారం ఉద్భవించిన విధానం చెబుతాను. ఈ ఓంకారం నా నుంచే పుట్టింది. నా పంచముఖాలలో ఉత్తర ముఖం నుండి ఆకారం, పశ్చిమ ముఖం నుండి ఊకారం, దక్షిణ ముఖం నుండి మాకారం, తూర్పు ముఖం నుండి బిందువు, మధ్యముఖం నుండి నాదం పుట్టి ఏకీకృతమై ఓంకారం అనే ఏకాక్షరం ప్రణవమైనది. ప్రణవం శివశక్తులను రెండింటినీ బోధిస్తుంది. ప్రణవం నుంచి ఆకారాది వరుసలో మరియు నకారాది వరుసలో పంచాక్షరి మంత్రం పుట్టింది. ఇది సగుణుడు సాకారుడు అయిన భగవంతుని తెలుపుతుంది. పంచాక్షరి నుంచి త్రిపద గాయత్రి, అందులోంచి సర్వవేదాలు ఉద్భవించాయి. వేదాల నుండి కోట్లాది మంత్రాలు పుట్టాయి. ఒక్కొక్క మంత్రారాధన వలన ఆ మంత్రానికి సంబంధించిన కోరికలు మాత్రమే పరిపూర్ణమవుతాయి. అన్ని మంత్రాలు భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని ప్రసాదించగల ఏకైక మంత్రం అని చెప్పిన పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు ఉత్తరముఖంగా కూర్చోబెట్టి కుడి చెవులో పంచాక్షరి మంత్రం ఉపదేశించారు. తర్వాత శివుడు వారు కోరిన సమస్త యంత్ర తంత్రాలని మంత్రాలని అనుగ్రహించారు. బ్రహ్మ విష్ణువులు గురుస్థానంలో ఉన్న శివుణ్ణి ఆరాధించి గురుదక్షిణగా తమ ఆత్మలను సమర్పించుకున్నారు. ఈ విధంగా శివుడు బ్రహ్మ విష్ణువులకు పంచకృత్యాలు పంచాక్షరి మంత్రం ఉపదేశన చేసి అంతరార్థమైనారు. సూత మహర్షి శివపురాణం కథలో చెప్పిన విధంగా శౌనకాది మునులను చూసి, మునీంద్రులారా, అర్ధనక్షత్రయుక్తమైన చతుర్దశి నాడు శివపంచాక్షరి జపం అఖండమైన శుభఫలితాలను ఇస్తుంది. శివారాధన మించిన పుణ్యం లేదు. లింగం మూర్తి సమానమైనవి అయినా సాధనలకు లింగార్చన శ్రేష్టం. మోక్షం కోరుకునే వారికి లింగార్చన శ్రేష్టతరం. లింగాన్ని ఓంకార మంత్రం తోడు మూర్తిని పంచాక్షరితో పూజించాలి. సాధకుడు స్వయంగా లింగ ప్రతిష్ఠ చేయవచ్చును లేదా ఇతరుల చేత ప్రతిష్ఠింపజేయవచ్చును. ఆ విధంగా ప్రతిష్ఠించిన లింగాన్ని షోడోపచార పూజా విధానాలతో అర్చిస్తే శివుని నివాసమైన కైలాసాన్ని పొందగలరు అని శివపూజ మహిమ చెప్పారు. లింగ ప్రతిష్ఠ, లింగభేదాలు, ప్రణవం, పంచాక్షరి జప విధానం చూద్దాం.
శౌనకాదులు సూత మహర్షిని, మహర్షి, శివలింగాన్ని ఎలా ప్రతిష్ఠించాలి? లింగ లక్ష్యములు ఏమిటి? దేశకాలమాన పరిస్థితులను బట్టి లింగ నిర్మాణం ఎలా జరగాలి? లింగాన్ని అర్చించే విధానం ఏంటి అని ప్రశ్నించారు. సూత మహర్షి శౌనకాది మునులతో ఈ విధంగా సమాధానమిచ్చారు. లింగ ప్రతిష్ఠ గురించి చెబుతూ, అనుకూలమైన శుభముహూర్తంలో భక్తులు పుణ్యక్షేత్రంలో నదీ తీరాల పార్థవ జల తేజోమయం శివలింగాలలో మనసుని ఇష్టమైన శివలింగాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించాలి. చరలింగమైతే చిన్నది, స్థిరలింగమైతే పెద్దది శ్రేయస్కరం. ఏ లింగమైనా పానపట్టంతో కూడి ఉండాలి. పానపట్టం నలుచదరంగా కానీ త్రికోణంగా కానీ ఉండవచ్చు. లింగం ఏ పదార్థంతో చేయబడుతుందో పానపట్టం కూడా అదే పదార్థంతో చేసి ఉండాలి. లింగాన్ని మట్టి, రాయి, లోహం మొదలైన పదార్థాలతో చేయవచ్చు. చరలింగానికి అయితే లింగం పీఠం కలిసి ఉండాలి. ఒక్క బాణలింగానికి మాత్రమే ఈ నియమం వర్తించదు. లింగ ప్రతిష్ఠ చేసే కర్త చేసిన 12 అంగుళాల పరిమాణం ఉంటే ఉత్తమం. అంతకన్నా ఎక్కువ ఉంటే దోషం లేదు, కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. చలప్రతిష్టలో లింగ పరిమాణం యజమాని వేలంత ఉండవచ్చును. స్థిరలింగం ప్రతిష్ఠ చేసే ముందు శిల్పశాస్త్రం అనుసారంగా దేవాలయం నిర్మించాలి. గర్భగుడి సుందరంగాను, దృఢంగాను, స్వచ్ఛంగాను ఉండాలి. నాలుగు వైపులా నవరత్నాల కృతమై 4 ద్వారాలు ఉండాలి. లింగ ప్రతిష్ఠ చేసే స్థానంలో నవరత్నాలు వేదోత్తమ మంత్రం పూర్వకంగా ఉండాలి. సద్యోజాతాది మంత్రాలతో లింగాన్ని 5 స్థానాలలో పూజించాలి. సాకారుడైన శివునకు ఇతరులు దేవతలకు హవిస్సులకు అగ్నిహోమంలో వేస్తూ ఉండాలి. గురువులను, ఆచారులను, బ్రహ్మలను దక్షిణలతో అర్చించాలి. అర్ధులకు దానాలు చేయాలి. బంగారం, నవరత్నాలతో లింగగర్తన పూర్తి చేయాలి. సద్యోజాతాది మంత్రాలను పఠిస్తూ మహదేవుని ధ్యానిస్తూ శంఖనాదం చేస్తూ గర్తంలో లింగాన్ని ప్రతిష్ఠించి పీఠంతో కదపాలి. ఆ పైన దృఢమైన లేపనంతో లింగ పీఠాలను సుస్థిరం చేయాలి. దేవాలయంలో శివ ఉత్సవాలలో బయట పూజల కోసం ఏర్పాటు చేసే పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను, అంటే ఉత్సవమూర్తులన్నమాట, విగ్రహాలను కూడా పంచాక్షరి మంత్రాలతో స్థాపించాలి. గురువులు, సాధువులు, పురుషుల చే పూజింపబడిన మూర్తులను ఇందుకోసం తెచ్చుకోవచ్చును. లింగాన్ని, విగ్రహాలను ఈ విధంగా ప్రతిష్ఠించి పూజించితే శివపదం లభిస్తుంది. ఇంతేగాక లింగాలు మరో 2 విధాలుగా చెప్పబడ్డాయి. మొదటి స్థావరం పర్వతాలు, వృక్షాలు, లతలు స్థావర లింగాలు అంటారు. రెండవది జగమం, క్రిమికీటకాదులు జగమం లింగాలు అంటారు. స్థావిరం లింగాన్ని జలసేవనం, జంగమలింగాన్ని ఆహారాదులతో ప్రేమపూర్వకంగా సంతోషపెట్టాలి. ఇదే శివపూజ. పీఠం దేవీ స్వరూపం, లింగం చిన్మయ రూపం. ఏ విధంగా శంకరుడు ఉమాదేవిని తన అంకపీఠంపై అధివసింపజేస్తాడో ఆ విధంగా లింగపీఠాన్ని ధరించి ఉంటుంది. మహాలింగాన్ని స్థాపించి ఉపచారాదులతో పూజించి ధ్వజారోహణాది ఉత్సవాలు జరిపించాలి. మానవుడు స్థిరలింగ ప్రతిష్ఠ వలన శివధామాన్ని, చరలింగ ప్రతిష్ఠ దానం వలన శివపదాన్ని పొందుతారు. శివలింగ ప్రతిష్ఠ చేసి లింగార్చన చేయలేని వారు శివలింగాన్ని దానం కూడా చేయవచ్చు. అది కూడా చేయలేని వారు లింగానికి లింగ ప్రతిష్టకు అయ్యే ఖర్చు మొత్తం కానీ కొంత కానీ ధన రూపంలో లేదా ఇతర విధంగా పుచ్చుకునే వారి అంగీకారంపై ఇవ్వవచ్చు. నిత్యం ప్రణవాన్ని అంటే ఓంకారాన్ని 10,000 జపించినా, ఉభయ సంధిలతో 1000 సార్లు జపించిన ఆ భక్తుడు శివ సాయుధ్యం పొందుతాడు. ప్రణవ జపంలో ఓంకారాన్ని మాకారాన్ని ఉచ్చరించాలి. గబగబా జపిస్తూ ఓం అనకూడదు, ఓం అనకూడదు. మనశ్శుద్ధితో ఓం అని చెప్పి మనశ్శుద్ధితో పలకాలి. సమాధి స్థితిలో జపిస్తున్నప్పుడు మానసికంగా జపించాలి. అంటే మనస్సు లోపలే అనుకోవాలి, పెదవులతో కూడా కదపకూడదు. ఇతర సమయాలలో ఎవరికీ వినపడని విధంగా జపం చేసుకోవాలి. ప్రణవంతో కూడిన శివ పంచాక్షరి రోజుకు 10,000 జపిస్తే శివపదం తప్పక లభిస్తుంది. బ్రాహ్మణుడులు, క్షత్రియులు ప్రణవం పంచాక్షరి మొదటన జపించాలి. ఇతరులు పంచాక్షరి చివర జపించాలి. ఎవరు జపించినా సత్పురుషుల నుండి ఉపదేశం పొందాలి. కుంభస్థాన మంత్రం, దీక్ష మాతృకాన్యం, మంత్రోపదేశం పరిగ్రహణానికి ప్రధాన కర్మలు. పంచాక్షరిని గాయత్రి మంత్రాధికులు నమపూర్వకంగాను, ఇతరులు నమః అంతముగాను జపించాలి. స్త్రీలు కూడా నమః చివరిగా జపించాలి. బ్రహ్మజ్ఞానులైన స్త్రీలు మాత్రం నమః పూర్వకంగా జపించాలి. 5 కోట్ల పంచాక్షరి జపం చేసిన వారు శివునిలో ఐక్యమైపోతారు. 1, 2, 3 కోట్ల పంచాక్షరి జపించిన వరుస క్రమంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర లోకాలు పొందుతారు. పంచాక్షరిలో ఒక అక్షరాన్ని వేరుగా అక్షర లక్షలు లేదా మంత్రాలను అక్షర లక్షలు అంటే 25 లక్షలు జపిస్తే కైలాస సిద్ధి కలుగుతుంది. లోకంలో ఒక అక్షరం మొదలుకొని 9099 అక్షరాలు గల మంత్రాలు ఉన్నాయి. ఒకే అక్షరం గల మంత్రాన్ని కోటి సార్లు జపించాలి. అనుగ్రహం కోరుకునే వాళ్ళు శివక్షేత్రాలలో నివసించాలి. శివాలయం శివాలయ సమీప ప్రాంతాలలో ఫల పుష్ప భరితమైన చెట్లు పెంచాలి. ఆలయాన్ని శుభ్రపరచాలి. శివోత్సవాలయాన్ని సాయం చేయాలి. శివక్షేత్రాలలో అజన్మాంతకం ఉండే శివభక్తులకు పశుపక్షి తరు గుల్మాందలకు ముక్తి భక్తి తప్పక లభిస్తాయి. మరొక్క ముఖ్య విషయమండి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చేసే శివారాధన కన్నా రాత్రి కాలంలో చేసే శివారాధన అత్యంత ఫలప్రదం అని సూత మహర్షి శివారాధన మహిమ గురించి చెప్పారు. తర్వాత శివుని పూజా మహిమ, లింగార్చన మహిమ, శివనామ మహిమ విన్నవారి జన్మ ధన్యమవుతుంది. అందులో ఈ శివరాత్రి రోజున ఈ మహా కథలను విన్న ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.